రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః.
హలో అండి, నేను వర్జీనియా నుంచి మాట్లాడుతున్నానండి. నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఆ ఇది ఏకాదశికి మొత్తము ఉపవాసం అండి. ద్వాదశికి ఒక పొద్దు వదులుతాం కదండి. అయితే ద్వాదశి రోజు ఒక పొద్దు పారణం అంటే ఓన్లీ అన్నము అలానే తినాలా అండి, లేకపోతే మంచినీళ్ళు టిఫిన్ ఏది తిన్నా ఒక పొద్దును వదిలినట్టేనా?
పారాయణం చేస్తాం, పారణం చేస్తాం. ఏకాదశి పూర్తిగా ఉపవసించి ద్వాదశి నాడు వీలైనంత తొందరగా భోజనాన్ని ముగించాలండి.
ఆహా.
ఉదయకాలంలోనే భోజనాన్ని ముగించాలండి. ఏ ఏకాదశి నాడు ఉపవాసం సంపూర్ణంగా చేయడం అయిపోయిందో ఒక ద్వాదశికి ప్రత్యేకమైన నియమం అంటూ ఏం లేదండి. ద్వాదశి నాడు ఉదయకాలంలోనే భోజనం చేయాలని పూర్వులు ఏ పండగకి ఏ విధమైనటువంటి విధి నియమాన్ని చెప్పినా దాంట్లో ఆరోగ్య రహస్యాన్ని ఎప్పుడూ మరిచేవాళ్ళు కాదు.
ఆహా.
ఏకాదశి అంతా ఉపవాసం ఉన్నటువంటి వ్యక్తి ఖచ్చితంగా నీరసపడతాడు కాబట్టి శారీరకమైనటువంటి నీరసంతో పాటు బుద్ధి కూడా నీరసించి ఆలోచనను చేయగలిగిన స్థితిలో ఉండదు. కాబట్టి ఈవేళ కూడా సాయంత్రం వరకు ఉండి భోజనం చేయమనో లేదా 1 గంట దాటాకో అలా చెప్పలేదండి. ఉదయకాలంలోనే భోజనాన్ని చేయమని. అంచేతనే శ్రోత్రియులు నిష్ఠాపరులైనటువంటి వాళ్ళు కూడా 9:30 10 మధ్యలోనే భోజనాన్ని, అంటే పారణ అంటారు, పవిత్రమైన ఆహారాన్ని ఆ ద్వాదశి నాడు స్వీకరిస్తారు. ద్వాదశి నాడు ఇంకా ప్రత్యేకంగా ఉపవసించవలసిన నియమం ఏమాత్రమూ లేదు. స్వస్తి.
Thanks అండి.